వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణం నందు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఒంగోలు పట్టణానికి చెందిన సిహెచ్ రమేష్ బాబు తల్లి ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఉమా మనోవికాస కేంద్రం నందు మానసిక వికలాంగులకు, అంధులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ గోపిరెడ్డి గోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని అంధులకు, మానసిక వికలాంగులకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రమేష్ బాబు తల్లి వర్ధంతిని పురస్కరించుకొని ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. ప్రతి ఒక్కరూ సామాజిక సేవా కార్యక్రమాల పట్ల మక్కువ పెంచాలని, ఎదుటి వారికి ఆదర్శంగా నిలవాలని కోరారు. వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రానున్న రోజుల్లో నగరంలోని వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న యాచకులకు, పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని ట్రస్ట్ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ నిర్వాహకులు వెంకటేశ్వరరెడ్డి, ఎం కొండలు, ఎం నారాయణ, చెన్నయ్య, మనోహర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ వారికి, మీడియా ప్రతినిధులకి ముందుగా నమస్కారం. గత 2 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుపుతున్నందుకు ఈ వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఈ కార్యక్రమం మా మదరు, మా అమ్మగారు గత 2 సంవత్సరాలు చనిపోయి ఉన్నారు. 2 సంవత్సరాల కిందట. గత సంవత్సరమే నేను ఈ కార్యక్రమంకి పాల్గొందాం అనుకున్నాను. జనరల్గా అందరూ భోజనాలు అని ఆ సంవత్సరీకాలు వచ్చినప్పుడు భోజనాలని జనరల్గా పెడుతుంటారు. అది భోజనం అనేది మానవుడికి సహజం కాబట్టి అది ప్రతిరోజు దినచర్యల్లో 3 పూట్ల టిఫిన్ అని కానీ, మధ్యాహ్నం భోజనం అని కానీ, రాత్రి భోజనాలు కానీ జరుపుతూ ఉంటారు. అది పెద్ద లెక్కలోకి నేను తీసుకోలేదు. గత సంవత్సరమే ఇట్లాంటి కార్యక్రమాలకి ఏదైనా వస్తు రూపంలో కానీ పేదలకి కాస్త ఇట్లాంటి మనోవికాస కేంద్రంలో వాళ్ళు మానసిక స్థితి సరిగా లేని వాళ్ళకి ఇట్లాంటి వస్తు రూపంలో వాళ్ళకి ఏదైనా ఉపయోగపడేటట్టుగా మెడిసిన్ రూపంలో కానీ లేకపోతే వస్తు రూపంలో కానీ ఏదైనా ఇవ్వాలని గత సంవత్సరమే అనుకున్నాను. కొన్ని పని ఒత్తిడి మూలాన నేను ఇవ్వలేకపోయాను. అందుకే ఈ సంవత్సరం మా వెంకటేశ్వర రెడ్డి, మేమందరం డిపార్ట్మెంట్లో ఉద్యోగస్తులము. ఆయన లాస్ట్ టైమే నాకు ఒకటికి 2 సార్లు గుర్తు చేశారు. ఆయన నాకు ఆ రోజు కుదరలేక నేను ఈ కార్యక్రమం జరిపించలేకపోయాను మా మదర్ తాలూకు మా అమ్మగారి సంవత్సరీకానికి. అందుకే ఈ సంవత్సరం అన్నా జరిపిద్దామని గత 2 రోజుల కిందటే కలిసి మాట్లాడాను. ఆయన వేరే కార్యక్రమంలో బిజీగా ఉన్నా కూడా మా వెంకటేశ్వర రెడ్డి ఒకటికి 2 సార్లు గుర్తు చేసి ఈ కార్యక్రమం ఇట్లా ఉంది సార్, మళ్ళీ మీరు ఇదే అవుతే మళ్ళీ సంవత్సరం దాకా ఇదే అవుపోతామంటే, అందుకే నేను ఇంటికాడ కూడా భోజనాలని ఇటువంటిదని నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు. అందుకే ఇటువంటిది మళ్ళీ వచ్చే సంవత్సరం మా నాన్నగారిది మార్చి సంవత్సరికం ఉంది. ఆ రోజున కూడా ఇక్కడ కాకపోయినా ఇంకో చోటైనా సరే అన్నదాన కార్యక్రమాలైనా నేను పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని మళ్ళీ నేను జరపడానికి ట్రస్ట్ తరఫున నేను జరపడానికి ముందుగా మాట కూడా ఇస్తున్నాను. వచ్చే సంవత్సరం మార్చిన మా నాన్నగారిది సంవత్సరీకం ఉంది. ఆ రోజు కూడా ఇట్లాంటి కార్యక్రమానికి నేను నాకు తోచిన సాయం, నాకు స్తోమత ఉన్నంత వరకు సాయం చేసి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ నేను ఇట్లాగనే ట్రస్ట్ తరఫున కొనసాగించాలని నేను నిర్ణయించుకున్నాను. ఇటువంటిది ఇంకా ఎటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఏదైనా జరిపి ప్రజల్లో ఒక చైతన్యంలాగా, ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావాలని ట్రస్ట్ వారికి, సభ్యులందరికీ మరి మరిగా కోరుచు ఈ కార్యక్రమానికి ఇది చేస్తాను.
మన సబ్ ఇంజనీర్ గారి తల్లిగారైన మరణానికి ముందు అందరూ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ మన ఆయన ద్వారా మన వివేకానంద ట్రస్ట్ సభ్యులందరూ కలిసి ఈరోజు మనోవికాస కేంద్రంలో దుప్పట్ల పంపిణీ, పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకం. ఈ మానసిక పిల్లలు అనే వాళ్ళకి ఏదో ఒక దాని ద్వారా మా ట్రస్ట్ నుంచి దొరుకు భోజనాలు అయితేనేమి, ఇదివరకు ఒకసారి కూడా దుప్పట్లు పంచున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మానవతా దృక్పథంతో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మన ట్రస్ట్ ద్వారా మన సభ్యులందరూ కలిసి సేవ చేస్తున్న ముందుగా వారి ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరిపి మంచి ట్రస్ట్ అభివృద్ధిలో చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు 11/11/2023 నాడున మా సబ్ ఇంజనీర్ గారైన వాళ్ళ తల్లిగారు రెండవ వర్ధంతి సందర్భంగా వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ వచ్చి కలవడం జరిగింది. వెంకటేశ్వర రెడ్డి మనం ఏదైనా చేద్దాము, పేద పేదలకి పెడదాము, అన్నదానం పెడదామన్నారు. కాదు సార్, దుప్పట్లు పంచుదాం, చలికాలంలో మనోవికాస పిల్లలు బాధపడుతున్నారు, వాళ్ళకి వెళ్ళి మన దుప్పట్లు పంపిణీ చేస్తే మనకు నీట్గా ఉంటుంది, అన్నం అనేది ప్రతి ఒక్కరు పెడుతుంటారు, మన కొత్త తరాలు ఏదో ఒకటి చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే మా ట్రస్ట్ చైర్మన్ అయిన గోపాల్ రెడ్డి గారు ముందుండి చేద్దాము, చైర్మన్ గారు ఏంటంటే మంచి పనే చేస్తున్నారు, మీరు ముందుకు రండి, ఇలాంటి దాతల సహాయం ఇంకా మనకు మంచిది, దీని ద్వారా మన ట్రస్ట్ కొంచెం మంచి పనులు చేసి ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము. అలాగే మేము ఇంకా 2-3 రోజుల తర్వాత బ్రిడ్జి కింద ప్రతిరోజు 300 మందికి మధ్యాహ్నం పూట అన్నదానం పెడదామని ఈ ట్రస్ట్ చైర్మన్ వీళ్ళందరూ నిర్ణయించడం జరుగుతుంది. దాతల సాయంతో ఇది ఇంకా ముందుకు జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.